మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడవా, నన్ను దర్శించు, ఈ సమయంలో నీ సహాయం నాకు చాలా అవసరం బాబు అని అడుగుతున్నావు కదా. దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఉన్నారు. ప్రభు మీ ప్రార్థన ఆలకించి పరలోకము నుండి ఈ ప్రార్థనా శక్తి ద్వారా మీకు బలమైన వాగ్దానాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఏంటంటే పరిశుద్ధ గ్రంథముల నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Proverbs chapter 3 verse 8. నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఎగిరి గొంతులేసే అంత బలమైన మాట ప్రభు ఇచ్చారు. నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఈ మధ్య నా పరిస్థితి అంత తారుమారు అయిపోయింది, నా ఆరోగ్యం సరిగా లేదు, నేను ఎంతకాలం బ్రతుకుతానో నాకు అర్థం కావదు, ఏదో వచ్చింది, నాకు రోగం వచ్చింది, లేకపోతే ఏదో దెయ్యం పట్టుకుందేమో, లేకపోతే నాకు ఎవరైనా చేతబడి చేశారో, ఎవరు ఏదో చేశారు, ఏదో బలహీనత, నాకు ఏదో బలహీనత, ఏదో బలహీనత అని అనుకుంటున్నావు కదా. దేవుడు నీ కష్టాన్ని చూచి పరలోకము నుండి సహాయం చేస్తూ ఉన్నారు. ఏంటంటే వెంటనే ఈ సమయంలోనే నీ శరీరం అంతటికీ దేవుడు ఆరోగ్యమును కలగజేస్తూ ఉన్నాడు. అరుగుదల సమస్యతో బాధపడుతున్నావా? అంతా కూడా నెమ్మది లేదు నాకు, తింటే ఒక బాధ, తినకపోతే ఒక బాధ, నా పరిస్థితి ఇలాగ అయిపోయింది, నా ధనమంతా హాస్పిటల్కి డాక్టర్లకి ఖర్చు అయిపోతూ ఉంది, ఏంటి నా పరిస్థితి, ఇలాగ ఎంతకాలం బ్రతకాలి నేను, ఏంటి ఈ పెయిన్స్, ఏంటి ఈ బాధలేంటి అని అనుకుంటున్నావు కదా. దేవుడు మరలా బలమైన ఆరోగ్యము నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ క్షణమే, ఈ దినమే, ఈ రోజు, ఈ క్షణమే వాక్యం వింటున్నావు కదా, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను తాకునుగాక. యేసు ప్రభువారు మనల్ని ముట్టిన వెంటనే మనం అద్భుతమైనటువంటి స్వస్థతను కలిగి ఉంటాం. యేసు ప్రభు వారికి ఒక మంచి విలువైన మనిషి కపెర్నహూములో ఉండేది. ఆ కపెర్నహూములో ఆమె ఏం చేసిందంటే, యేసు ప్రభు వారు కపెర్నహూముకి వచ్చినప్పుడు, అంటే యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల కన్యమరి గర్భాన్ని జన్మించినప్పుడు శరీరధారిగా ఉన్నప్పుడు కపెర్నహూముకి వెళ్తూ ఉండేవారు. సముద్ర తీర ప్రాంతంలో ఉంది బాగా, అంటే సీషోర్లో అక్కడ ఉంటుంది. ఆ ప్రాంతానికి ఎక్కువ సువార్త